AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. స్నేహితులారా, మక్కాలో ముహర్రం నెలలో ఒక అసాధారణమైన నూరానీ వ్యక్తిని చూసినట్లు నివేదికలు వచ్చాయి. ఈ వ్యక్తికి పొడవైన ఎత్తు, ఎత్తైన ముక్కు, విశాలమైన నుదురు, కానీ దాచబడిన నుదురు మరియు నూరానీ ముఖం ఉన్నట్లు వివరించబడింది. మక్కాలో ముహర్రం నెలలో తవాఫ్ సమయంలో ఈ వ్యక్తి ఇతరుల నుండి భిన్నంగా కనిపించాడు. అతనిని చూసిన వారు అతను ఇమామ్ మహదీ కావచ్చని చెప్పడం ప్రారంభించారు. ఈ వీడియో 2025 రంజాన్ నెల తర్వాతి రోజుల్లో తీయబడింది. ఈ వీడియో ఆ సమయంలో చాలా వైరల్ అయింది. ముఖ్యంగా ఇండోనేషియాలో ఈ భిన్నమైన వ్యక్తి ఇమామ్ మహదీ అనే పేరును సంపాదించాడు. అయితే ఈ నూరానీ ముఖం కలిగిన వ్యక్తి యొక్క వీడియో మన దేశంలో కూడా చాలా వైరల్ అయింది మరియు అతను ఇమామ్ మహదీ కావచ్చని చెప్పేవారు కూడా ఉన్నారు. ఈ వీడియో యొక్క పూర్తి సత్యాన్ని మేము తరువాత వివరిస్తాము. మొదట ఈ వీడియోను చూడండి.
AssalamuAlaikum friend, और अभी आपके साथ बहुत इंपॉर्टेंट न्यूज़ शेयर कर रहे हैं। हज़रत इमाम महदी अलैहिस्सलाम को मक्का मुकर्रमा में देखा गया। तमाम मुसलमानों का कहना है कि वाकई इमाम महदी ही हैं। बाकायदा तौर पर पूरे हरम शरीफ में इनको सबने वॉक करते देखा है। वीडियो को मुकम्मल देखें, कोई भी स्किप ना करें।
స్నేహితులారా, మక్కాలో ముహర్రం నెలలో తవాఫ్ సమయంలో ఒక పొడవైన భిన్నమైన వ్యక్తిని ప్రజలు చూశారు. అతని ముఖంలో నూరానీ మరియు అందమైన కాంతి కనిపించింది. చాలామంది ఇతను ఇమామ్ మహదీ కావచ్చని నమ్ముతున్నారు. అయినప్పటికీ ఈ వ్యక్తి అటువంటి ఎలాంటి హక్కును ప్రకటించలేదు. తన వీడియో రికార్డ్ చేయబడుతోందని అతనికి తెలియదు. తవాఫ్ సమయంలో చాలామంది అతనిని చూస్తూ ఉన్నారు. పొడవైన ఎత్తు, తెల్లని ముఖం, ఎత్తైన ముక్కు, ముఖంలో నూరానీ మరియు కాంతి కనిపించాయి.
చాలామంది స్వయంగా ఇతనిని ఇమాం మహదీ అని పిలుస్తున్నారు. కాని సత్యమిది, ఈ వ్యక్తి అటువంటి ఎలాంటి హక్కును ప్రకటించలేదు. తన వీడియో రికార్డ్ చేయబడుతోందని అతనికి తెలియదు. ఇప్పుడు ప్రశ్న ఇది, స్నేహితులారా, ఇతను ఇమాం మహదీ కావచ్చా? ఖచ్చితంగా కాదు. ఇమాం మహదీ రాకకు ఇంకా చాలా సమయముంది. ఇమాం మహదీ రాకకు ముందు హదీస్లో కొన్ని సంకేతాలు పేర్కొనబడ్డాయి. అందులో ఒక ప్రధాన సంకేతమిది. ఇమాం మహదీ రాక జరిగే సంవత్సరంలో రంజాన్ నెల మొదటి రాత్రి చంద్రుడు కనిపించే రోజునే చంద్రగ్రహణం జరుగుతుంది మరియు ఆ రంజాన్ 15వ రోజున సూర్యగ్రహణం కూడా జరుగుతుంది. కాని 2025 రంజాన్లో మొదటి రాత్రి చంద్రగ్రహణం జరగలేదు, లేదా 15వ రోజున సూర్యగ్రహణం కూడా జరగలేదు. కాబట్టి ఇతను ఇమాం మహదీ కాదు. ప్రజలు స్వయంగా ఇతనిని ఇమాం మహదీ అని పిలుస్తున్నారు, కాని ఈ వ్యక్తి ఇమాం మహదీ అని హక్కు ప్రకటించలేదు. ఇమాం మెహదీ రాకకు ఇంకా సమయముంది. తరువాత ఈ వీడియోలో కనిపించే ఈ వ్యక్తి ఎవరు, ఏ దేశస్థుడు? ఎన్నో విచారణల తర్వాత కూడా ఇతని నిజమైన గుర్తింపు, పేరు, జన్మస్థలం కనుగొనలేకపోయారు. అయినప్పటికీ ప్రజల కొన్ని అభిప్రాయాలు గమనించబడ్డాయి. కొందరు ఇతనిని చెచెన్యా నుండి వచ్చిన సైనికుడని పిలిచారు, మరికొందరు యెమెన్ నుండి వచ్చినవాడని, మరికొందరు ఈజిప్ట్ నుండి వచ్చినవాడని చెప్పారు. కాని ఎవరూ ఇతని నిజమైన గుర్తింపును కనుగొనలేకపోయారు. ఒక ఫోటో మాత్రమే లభించింది. అందులో ఒక వ్యక్తి ఇతనితో ఫోటో తీసుకుంటున్నట్లు కనిపిస్తుంది. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.